కాలవాహినిలో ధారావాహిక ఐదవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సత్యానందరావు ఆ గ్రామానికి పెద్ద. ఆయన చెల్లెలి కూతురు కావ్య, అక్క కొడుకు తిరుమల. గ్రామంలో ఆయన ప్రత్యర్థి రాంబాబు, రాంబాబు కూతురు దివ్య. పెద్దల మనస్పర్ధలతో సంబంధం లేకుండా దివ్య, కావ్య మంచి స్నేహితులుగా ఉంటారు. ఇల్లు వదిలి వెళ్ళిపోయిన చంద్రం తప్పకుండా వస్తాడని అనుకుంటారు తిరుమల, కావ్య. తన బావ సత్యానందరావు గారి కుమారుడు అయిన చంద్రాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు తండ్రి నరేంద్రతో చెబుతుంది కావ్య. ఇక కాలవాహినిలో ధారావాహిక ఐదవ భాగం వినండి. అరుణుడు తూర్పున ఉదయించాడు. కావ్య పోలీస్ ఆఫీసర్ అయినా ఉదయం ఐదు గంటలకే నిద్రలేచి బకెట్తో నీళ్లు తీసుకుని వెళ్ళి ఇంటి ముంగిట చల్లి ముగ్గు వేయడం సూర్యోదయానికి ముందు ఆమె ప్రథమ కర్తవ్యం. ఆ విధిని తాను నిర్వర్తించాలని ఆమెకు చెప్పింది, నేర్పింది తల్లి జానకి. ఆ రోజు ఆ కార్యక్రమాన్ని చక్కగా పూర్తి చేసి వేసిన రంగుల ముగ్గును తృప్తిగా చూసుకుని ఇంటివైపుకు నడవసాగింది. వాకిట్లో కారు ఆగిన సవ్వడి. వెనుదిరిగి చూసింది. కారు నుండి దిగాడు ఆరు అడుగుల అందగాడు. అతడు కావ్యను ఎంతో ఆశ్చర్యంగా చూడసాగాడు. డ్రైవర్ సూట్ కేసులను డిక్కీ నుంచి తీసి అతని పక్కన ఉంచి, సార్ డబ్బులు అన్నాడు. అతను తొట్రుపాటుతో జేబులోని పర్స్ తీసి అతనికి డబ్బులిచ్చాడు. ఓ ఐదు వందలు అధికంగానే ఇచ్చాడు. అతని కారు చెన్నై విమానాశ్రయం నుండి వచ్చింది. డ్రైవర్ డబ్బును లెక్కపెట్టి అదనంగా ఉన్నందున ఆ బాబుగారికి సలాం కొట్టి కారులో కూర్చొని వెళ్ళిపోయాడు. కావ్య పరిస్థితి అయోమయం. ఎవరితను ఇంత ఉదయాన్నే వచ్చాడు? చంద్రం బావేనా? మరి వేరెవరైనా? ఆశ్చర్యం, ఆలోచన. ఆ వచ్చింది ఆ ఇంటి వారసుడు, సత్యానందరావు సావిత్రమ్మల కుమారుడు, పన్నెండేళ్ల కిందట ఆ ఇంటి నుండి రోషంతో పారిపోయినవాడు, కావ్యకు బావ చంద్రశేఖరరావు. చంద్రం తన్ను చూసి శిలాప్రతిమలా నిలబడ్డ కావ్యను సమీపించి తల వంచి ఆమె ముఖంలోకి నవ్వుతూ చూస్తూ, కావ్య కావ్య మెల్లగా చెప్పాడు. అతని పిలుపును విన్న కావ్య తొట్రుపాటుతో కళ్ళు పెద్దవి చేసి అతని ముఖంలోకి చూసింది.
కవి గుర్తుపట్టలేదా నవ్వుతూ అన్నాడు చంద్రం. చిన్నతనంలో చంద్రం కావ్యలు కలిసి ఉన్నప్పుడు చంద్రం కావ్యను కవి అని పిలిచేవాడు. ఆ పిలుపు వినగానే కావ్య బావా అని అవధుల్లేని ఆనందంతో అమ్మా మామయ్య చందు బావ వచ్చాడు అంటూ బిగ్గరగా అరుస్తూ ఇంటివైపుకు పరుగు తీసింది. చంద్రం చిరునవ్వుతో ఆమెను అనుసరించాడు. ఆ పిలుపును విన్న సత్యానందరావు, సావిత్రి పరుగున వరండాలోకి వచ్చారు. కొద్ది క్షణాల తర్వాత నరేంద్ర, జానకీలు వెంట కావ్య వరండాలోకి ప్రవేశించారు. తల్లిదండ్రుల్ని చూసిన చంద్రం అమ్మా నాన్న అంటూ పిలిచాడు. కంఠంలో ఆ క్షణాన కంపనం బొంగురు పోయింది. కళ్ళ నుండి కన్నీళ్లు. నాయన చందు, సావిత్రమ్మ పరవశంతో చంద్రాన్ని చుట్టేసింది. అమ్మా అమ్మా అంటూ ఆ ఆరడుగుల చంద్రం పసిబిడ్డలా ఆ తల్లి చేతుల్లో ఒదిగిపోయాడు. పరమానందంతో సత్యానందరావు తన చేతులతో చంద్రం సావిత్రిలను చుట్టి తన హృదయానికి హత్తుకున్నాడు. పన్నెండేళ్ల తర్వాత కలయిక. ఆ తల్లి కొడుకుల హృదయాల కంపనం, పరవశం, ఆనందం, కలానికి అందని భావాలు. నరేంద్ర జానకీలు ఆనందంతో తన చేతుల్ని సత్యానందరావు భుజాలపై ఉంచారు. కొన్ని క్షణాలు వారంతా ఆ ఆనంద పారవశ్యంలో మునిగిపోయారు. కావ్య ఆనంద బాష్పాలతో వారందరినీ చిత్రంగా చూస్తూ నిలబడిపోయింది. ఆ స్థితిలో కొన్ని క్షణాలు గడిచిపోయాయి. రానాన్న రా, కొడుకు చేతిని తన చేతిలోకి తీసుకుని సావిత్రి ఇంట్లోకి నడిచింది. అందరూ ఆమెను అనుసరించారు. సోఫాలో కూర్చున్న చంద్రాన్ని ఒక్కొక్కరుగా వచ్చి పరిశీలనగా చూసి కన్నీరు కార్చారు. అవి కన్నీరు కాదు, ఆనంద బాష్పాలు. అందరూ చంద్రం చుట్టూనే ఉన్నారు. అందర్నీ చూసి పేరు పేరునా పలకరించాడు చంద్రం. మీ అందరికీ నేను గత పన్నెండు సంవత్సరాలు ఎక్కడ ఉన్నది, ఏం చేసింది, ఎలా ఉండగలిగింది తెలుసుకోవాలని ఉంది కదా. స్నానం చేసి టిఫిన్ తిని నా కథను మీకు చెబుతాను నవ్వుతూ చెప్పాడు చంద్రం. అలాగే నాన్న, వెళ్ళి ముందు స్నానం చేయి అంది సావిత్రి. క్షణం తర్వాత కవి, బావకు బాత్రూం చూపించు అంది. అలాగే అత్తయ్య అంది కావ్య. చందు తల్లిని కావ్యను పరీక్షగా చూశాడు. ఇరువురు నవ్వుతున్నారు. తను నవ్వుతూ, కవి, ఆ బావా, బాత్రూం ఎక్కడా? రండి. కావ్య ముందుకు నడిచింది. చంద్రం కావ్యను అనుసరించాడు. పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చిన చంద్రానికి ఆ ఇంట కనిపించిన చేర్పు ఇంటి వెనుక భాగంలో విశాలంగా మూడు బెడ్రూమ్స్, అటాచ్డ్ రెస్ట్ రూమ్స్, ఆ గదులకు మధ్యన ఒక హాలు. హాల్లో నిలబడి నాలుగు వైపులా చూశాడు చంద్రం. కావ్య ఒక గదిలో ప్రవేశించి ద్వారం ముందు ఆగి, బావా కావ్య ముఖంలోకి చూశాడు చంద్రం. ఇంటిలో ఈ భాగం కొత్తగా నిర్మించింది చిరునవ్వుతూ చెప్పింది. చాలా బాగుంది, రండి లోపలికి. చంద్రం గదిలోకి ప్రవేశించాడు. చూపుడు వేలుతో తలుపును చూపుతూ, అది రెస్ట్ రూమ్, గీజర్ ఆన్ చేసి ఉన్నాను, వేడి నీళ్లతో స్నానం చేయండి, అలసట తీరుతుంది చెప్పింది కావ్య. పనివాడు ఆలీ రెండు సూట్ కేసులను తెచ్చి ఆ రూంలో ఉంచాడు. నీ పేరేమిటి బాబు అడిగాడు చంద్రం. ఆలీ సార్. ఆ ఆలీ, ఇక నీ వెళ్ళి నీ పని చూసుకో. చంద్రం ముఖంలోకి క్షణసేపు చూసి ఆలీ వైపు తిరిగి చెప్పింది కావ్య. చంద్రం సూట్ కేసు ఓపెన్ చేసి బట్టలు బయటికి తీసి మంచంపై ఉంచి టవల్ భుజాన వేసుకుని, కవి ఇక నీవు వెళ్ళు, నేను స్నానం చేసి వస్తాను. అలాగే బావా. రెండు అడుగులు ముందుకు వేసి వెనుదిరిగి, సోపు షాంపూ అన్నీ లోపల ఉన్నాయి అంది Kavya. Okay thank you. Chandram లోపలికి వెళ్ళి తలుపు మూసుకున్నాడు. ఆ thank you. ఏంటి నేను పరాయిదన్నా? రాని బయటకు అయ్యగారికి చెబుతా నేనెవరో. క్షణమాగి అంతవరకు ఆగడం ఎందుకు, చెప్పేస్తే పోలే అనుకుని వెనుదిరిగి ద్వారం దగ్గరకు వచ్చి తలుపును తట్టింది కావ్య. ఎవరు? చంద్రం లోపల నుంచి. నేను. కవినా? అవును, తలుపు తెరవండి. స్నానం చేస్తున్నా. ఒక్క మాట. అర్జెంటా? చాలా. చంద్రం తలుపు గెడే తీసి కొద్దిగా షట్టర్ను ఓపెన్ చేశాడు. కవి, ఏంటి అర్జెంటు? నేనెవరో మీకు తెలుసా? కావ్య ప్రశ్నకు చంద్రం ఆశ్చర్యపోయాడు. ఈ పిల్లకు ఏమైనా పిచ్చా అనుకుని నవ్వుతూ నా మరదలివి అన్నాడు చంద్రం. అంతేకాదు, నేను పోలీసు, నీవు రాసినట్లే చదివాను. Now I am A S P సగర్వంగా తలాడిస్తూ చెప్పింది కావ్య. అలాగా? అవును బావా. సావిత్రమ్మ గదిలోకి వచ్చింది. ఏ కవి, నా కొడుకు ఏం చేస్తున్నాడే అంటూ నాయనా చందు అని పిలిచింది. తల్లి పిలుపు విన్న చంద్రం స్నానం చేసి వస్తారమ్మా అంటూ తలుపు బిగించాడు. ఏమిటే నా కొడుకును సతాయిస్తున్నావా? లేదు, బాత్రూం చూపించాను, వేడినీళ్లతో శుభ్రంగా స్నానం చేసిరండి బావా అని చెప్పాను. ఆ అంతే అంది కావ్య అమాయకురాల్లా. సరే పద, టిఫిన్ డైనింగ్ టేబుల్ మీద సర్దుదాం. అలాగే అత్తయ్యా. ఇరువురు ముందు భాగంలోని పాత ఇంట్లోకి వచ్చారు. కావ్య టిఫిన్ గిన్నెల్ని డైనింగ్ టేబుల్ మీద ఉంచింది. జగ్గులో నీళ్లు, గ్లాసుల్ని, ప్లేట్లను టేబుల్ పైకి చేర్చింది. పావు గంటలో చంద్రం స్నానం ముగించి డ్రెస్ మార్చుకుని పాత ఇంట్లోకి ప్రవేశించాడు. సత్యానందరావు, నరేంద్ర, సావిత్రి, జానకి, కావ్య అందరూ అతని రాక కోసం డైనింగ్ టేబుల్ ముందు వెయిటింగ్. చంద్రం తల్లిని సమీపించి, అమ్మా ఓ అరగంట ఆలస్యమవుతుంది, మీరంతా తినండి, నేను దేవుని గదిలోకి వెళ్ళి వస్తాను అన్నాడు. అందరూ ఆశ్చర్యంగా చూశారు అతన్ని. చిరునవ్వుతో తల్లి సావిత్రి అతని కుడి చేతిని తన ఎడమ చేతిలోకి తీసుకుని పూజ గదివైపుకు నడిచింది. అందరూ వారిని అనుసరించారు. వేకువనే స్నానం చేసి పూజ చేయడం సత్యానందరావు గారికి అలవాటు. వారి పూజ ముగిసింది. వెలుగుతున్న జ్యోతుల్ని చూసి చంద్రం, అమ్మా మీరు పూజ చేశారా?
మీ నాన్నగారు ఆరు గంటలకత్తా ముగించారు. అది వారి దినచర్య, చిరునవ్వుతో చెప్పింది సావిత్రి. మా అన్నయ్య ఊర్లో లేని రోజున మా వదిన, లేకపోతే నేను ఆ పూజా విధానాన్ని ఆరు గంటల లోపల ముగిస్తాను చందు. ఓహో, చాలా సంతోషమత్తయ్య, పది నిమిషాలు వస్తాను చెప్పి పద్మాసనంతో పూజా మందిరం ముందు కూర్చున్నాడు. చేతులు జోడించి కళ్ళు మూసుకున్నాడు. సర్వేశ్వరుల ధ్యానంలో నిమగ్నుడైనాడు. అందరూ మౌనంగా కళ్ళు మూసుకున్నారు పరాత్పరుని నామజపంలో. పావుగంట కాలం గడిచింది. చంద్రం కళ్ళు తెరిచి నిలబడి సర్వేశ్వరులకు నమస్కరించాడు. తన తల్లి, తండ్రి, అత్త, మామయ్య పాదాలను తాకి, నా తప్పును మన్నించండి, మీతో చెప్పకుండా పారిపోవడం నేను చేసిన నేరం. కానీ నేను ఏ ఉద్దేశంతో వెళ్ళానో దాన్ని సాధించి తిరిగి వచ్చాను. నన్ను ద్రోహిగా నిలబెట్టిన వారంతా ఉన్నారా? ఎలా ఉన్నారు? ఉన్నవారు కొద్ది రోజుల్లోనే వాళ్ళ తప్పును వాళ్లే ఒప్పుకునేలా చేస్తాను. నిజం కావచ్చు, నివురు కప్పిన నిప్పు, కానీ ఓ రోజున భగ్గున మండి తీరుతుంది. ఆ నిప్పునే నేను. దాని ప్రభావాన్ని వారంతా చవిచూడబోతున్నారు. ఎంతో ఆవేశంతో చెప్పుకొచ్చిన చంద్రం ఆపేశాడు. అందర్నీ పరీక్షగా చూశాడు. అందరి కళ్లల్లో కన్నీరు. సత్యానందరావు చంద్రాన్ని సమీపించాడు. అతని భుజంపై చేయివేశాడు. నాయనా, పగ ప్రతీకారం మంచికి మానవత్వానికి విరుద్ధం. అవి రాక్షస లక్షణాలు. ప్రేమ, అభిమానం, క్షమాగుణం, సౌభ్రాతృత్వం మానవ లక్షణాలు. ఈ ఇంటి వారికి తెలిసినవి, వీరు పాటించేవి. గతాన్ని మర్చిపో. మమతను సమతను అందరికీ పంచు. డెబ్భై మూడేళ్ల స్వాతంత్ర చరిత్రలో మీ తరంలో స్వర్ణ అధ్యాయాన్ని వ్రాసే ప్రయత్నాలు చేసి అందరూ కలిసికట్టుగా అందరి క్షేమం కోసం, కన్నవారి ఆనందం కోసం, సాటివారి శ్రేయస్సు కోసం హైందవతను యావత్ విశ్వం గౌరవించి అభిమానించి ఆదరించేలా మన దేశ ప్రధాని శ్రీయుతులు గౌరవనీయులు పూజనీయులు అయిన శ్రీ మోడీ గారి భావాల్ని ఆశయాల్ని అర్థం చేసుకుని కులమత తత్వాలకు అతీతంగా నవ హైందవ సమ సమాజాన్ని నిర్మించడం నీలాంటి యువతరం యొక్క కర్తవ్యం కావాలి. డెబ్భై మూడేళ్ల రాజ్యాంగ వ్యవస్థ నేడు ఎలా ఉందో తెలుసా? గవర్నమెంట్ అధికారులు కొందరు నిశానీదారుల బెదిరింపులకు వారి అవసర కార్యకలాపాలను కొందరు అధికారులు ఆత్మకు విరుద్ధంగా చేయవలసి వస్తుంది. గవర్నమెంట్ పాలకులు, ఉపాధ్యాయులు, డాక్టర్లు, న్యాయవాదులు అందరినీ కొందరు నాయకులు శాసిస్తున్నారు. వారి ఆత్మగౌరవాలను మంట కలుపుతున్నారు. వారిని తమ ఇంటి నౌకర్లుగా భావిస్తున్నారు. ఇది రాక్షస నీతి. ఈ అరాచక విధానం మారాలి. ఎవరి పరిధిలో వారు ధర్మబద్ధంగా వారి వారి విధులను నిర్వహించాలి.
దేశ ప్రగతికి అందరూ భాగస్వాములే. మానవ సముదాయం దేశం అంటే మన శరీరంతో సమానం. అన్ని భాగాలు ఉండవలసిన రీతిలో ఉండి వాటి వాటి విధులను అవి క్రమంగా నిర్వహించగలిగితేనే శరీరానికి ఆరోగ్యం, మనస్సుకు ఆనందం. పది మంది మంచిని కోరడం మన ధర్మం. మన మంచి ఆ పది మంది మధ్యనే ఉంటుంది. ఇది వేదభూమి, కర్మభూమి, అద్వైత భూమి. ఈ మన పవిత్ర భూమికి, మట్టికి ఉన్న విలువ, గొప్పదనం ప్రపంచంలో ఏ గడ్డకు లేదు. ఈ మహోన్నత ఔన్నత్యాన్ని ఎరిగి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, పుట్టిన గడ్డకు, ఈ మన సువిశాల భరతమాతకు మీ యువతరం మనుగడ గర్వకారణం కావాలి. భారతవాసి వారు ఏ కులం ఏ మతం వారైనా సరే యావత్ ప్రపంచం వారి వారి నడవడిక మూలంగా గౌరవించాలి, అభిమానించాలి. అలాంటి చక్కటి భావితరాన్ని నిర్మించడం నీలాంటి యువకుల కర్తవ్యం. ఎంతో ఆవేశంతో చెప్పిన సత్యానందరావు ఆపి కళ్ళు మూసుకున్నాడు. అందరూ ఆశ్చర్యంతో వారిని చూశారు. మితభాషిగా ఉండే వారి హృదయంలో తన వారి పట్ల, తన భారతీయుల పట్ల, తన దేశం పట్ల, భావితరం భవిష్యత్తు పట్ల ఎన్ని భావాలున్నాయనే విషయం వారందరికీ ఇప్పుడే అర్థమైంది. సత్యానందరావు గారి నొసటన చెమట. అర్ధాంగి సావిత్రి దగ్గరకు వచ్చింది. తన పవిటితో ఆ చెమటను తుడిచింది. చాలా చెప్పి అలసిపోయారు అంది. వారికి మాత్రమే వినపడేలా మెల్లగా వారి చెవి చెంత ఆ పలుకులను పలికింది సావిత్రి. చిరునవ్వు సత్యానందరావు గారి సమాధానం. సావిత్రి అందర్నీ కలయజూసింది. అందరి కళ్ళల్లో ఆశ్చర్యం. నరేంద్ర తన బావను సమీపించి, బావా, నేడు నేను మీలో మరో వివేకానంద స్వామిని చూశాను. మీకు సాటి మీరే బావా. ఆనందంగా వారిని కౌగిలించుకున్నారు. కావ్య సత్యానందరావు గారిని సమీపించింది. మామయ్య, you are really great, salute. ఆనందంగా పోలీస్ సెల్యూట్ చేసింది. సత్యానందరావు ప్రీతిగా కావ్య భుజంపై చేయి వేశాడు. ఆకలేస్తూ ఉందమ్మా, టిఫిన్ పెట్టవా? చిరునవ్వుతో చిన్న పిల్లాడిలా అడిగాడు సత్యానందరావు. అంతా రెడీ మావయ్య, రండి. సత్యానందరావు గారి చేతిని తన చేతిలోకి తీసుకుంది కావ్య. కావ్యకు సత్యానందరావు గారి పట్ల ఉన్న అభిమానానికి చంద్రం ఆశ్చర్యంగా కావ్యను చూశాడు. దాన్ని గమనించిన జానకి చంద్రాన్ని సమీపించి అతని కుడి చేతిని తన ఎడమ చేతిలోకి తీసుకుని, నాన్న చందు రా, టిఫిన్ తిందువుగాని ప్రీతిగా అతని కళ్ళలోకి చూసింది జానకి. అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చున్నారు. జానకి, కావ్య అందరికీ వడ్డించారు. వారు కూర్చున్నారు. కావ్య చంద్రన్ల వివాహ ప్రసక్తిని ఎత్తింది సావిత్రి. త్వరలో పెళ్లి జరిపించాలి అన్నయ్య అంది జానకి. బావా, జానకి మాటను కాదనకండి అన్నాడు నరేంద్ర. చంద్ర, కావ్య నీకు ఇష్టమేనా అడిగాడు సత్యానందరావు గారు. నాన్న, మీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు చిరునవ్వుతో చంద్రం. ఏ పోలీస్, నీవేమంటావు? నవ్వుతూ అడిగింది సావిత్రి. మీ అందరి ఇష్టమే నా ఇష్టం చిరునవ్వుతో సిగ్గుతో తల దించుకొని చెప్పింది కావ్య.
నరేంద్ర, మీ అందరికీ సమ్మతమైన విషయం నాకు సమ్మతమే. సంతోషం. ఈరోజు దశమి పూర్తిగా ఉంది. కాఫీ తాగి బలరామయ్యను పిలుస్తాను నిశ్చితార్థ వివాహ ముహూర్తాలు నిర్ణయించడానికి నవ్వుతూ చెప్పాడు సత్యానందరావు. జానకి, కావ్య అందరికీ కాఫీలిచ్చారు. తాగడం ముగిసింది. సత్యానందరావు గారి పిలుపు విని అరగంటలో వచ్చారు బలరామశాస్త్రి గారు. పంచాంగాన్ని, చంద్రం కావ్యల జాతకాల్ని పరిశీలించి నిశ్చితార్థానికి వివాహానికి ముహూర్తాలు నిర్ణయించి లగ్న పత్రికలు రాశారు. నాలుగు వారాల్లో వివాహం. సత్యానందరావు, నరేంద్రులు వారి సతీమణులు కావ్య, చంద్రంల వివాహాన్ని ఎంతో ఘనంగా జరిపించారు. పిలిచినా సుబ్బారాయుడు కుటుంబం ఆ వివాహానికి రాలేదు. సమయం వేకువన మూడు గంటల ప్రాంతం. తెరచి ఉన్న కిటికీ తలుపులు గాలికి గోడకు తగిలి పెద్దగా సవడి. బయట కుండపోతగా ఉరుములు మెరుపులతో భారీ వర్షం. కావ్య ఉలిక్కిపడి నిద్రలేచి కిటికీ వైపు చూసింది. టైం చూసుకుంది. ఆమె కమ్మని కల చెదిరిపోయింది. కిటికీ మూసి విచారంతో మంచంపై వాలింది కావ్య. ఇంకా ఉంది కాలవాహినిలో ధారావాహిక ఆరో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.